నియోజకవర్గ కేంద్రం జగ్గంపేటలో పేద ప్రజల యొక్క ఆకలి తీర్చేందుకు గాను గత 4 సంవత్సరాలుగా తమ అభిమాన నాయకులు జ్యోతుల నెహ్రూ కుటుంబ సభ్యులు ఆయన అభిమానులు చేస్తున్న అన్నదానాలు పలువురికి ఆదర్శంగా నిలుస్తూ ఉన్నాయని జగ్గంపేట మండల టీడీపీ అధ్యక్షులు జీను మణిబాబు అన్నారు. ప్రతి సోమవారం నియోజకవర్గ కేంద్రం జగ్గంపేటలో జ్యోతుల నెహ్రూ అభిమానులు ఏర్పాటు చేస్తున్న అన్నదానంలో జీను మణిబాబు ముఖ్య అతిథిగా వీచేసి గ్రామస్తులను ఉద్దేశించి ఆయనపై విధంగా ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. స్థానికంగా అన్నా క్యాంటీన్ లేకపోయినప్పటికీ 4 సంవత్సరాల నుండి జ్యోతుల ఫౌండేషన్ ద్వారా అన్నా క్యాంటీన్ నిర్వహించడం చాలా గొప్ప విషయమని ఆయన కొనియాడారు. మరో 30 రోజుల్లో ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే అన్న క్యాంటీన్ ఏర్పాటు చేయనున్నామని మణిబాబు వివరించారు. అదేవిధంగా అన్నదానం కొనసాగించేందుకు ముందుకొస్తున్న దాతలను ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుందని మణిబాబు వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ రోజున 4 సంవత్సరాల నుంచి జగ్గంపేటలో జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో, అలాగే జ్యోతుల నవీన్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ 4 సంవత్సరాల నుంచి అన్న క్యాంటీన్ జరుపుతున్నాం. ఈ రోజు మామిడిపల్లి కృష్ణ గారు అబ్బాయి అయ్యప్ప ఆధ్వర్యం, అయ్యప్ప వాళ్ళ అమ్మాయి బర్త్డే సందర్భంగా ఇక్కడ అన్న క్యాంటీన్ ఆయనే స్పాన్సర్ చేశారు. ఇంకో విధంగా ఏంటంటే మనకి అన్న క్యాంటీన్ కూడా అక్కడ గోకార్ రోడ్లో ఒక వితిన్ 1 మంత్లో రెడీ అయిపోద్ది. అక్కడి నుంచి 3 పూటలు కూడా ఏదైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా భోజనాలు అక్కడ గవర్నమెంట్ ద్వారా అన్న క్యాంటీన్ ఒక 30 డేస్లో అరేంజ్ చేయాలి.
5 రూపాయలు.
5 రూపాయలు భోజనం 5 రూపాయలు. అలాగే టిఫిన్ కూడా మార్నింగ్ టిఫిన్ కూడా ఉంటుంది 5 రూపాయలకి. ఇవన్నీ కూడా అందరూ ఉపయోగించుకోవాలని ఇదంతా ఎన్టీఆర్ పేరులో జరుగుతుంది. అలాగే నెహ్రూ గారికి, నవీన్ గారికి కూడా మా ఇది చెప్తున్నాం కృతజ్ఞతలు. జగ్గంపేట టౌన్లో 4 సంవత్సరాల నుంచి ఇది నడుస్తుంది. కేవలం కార్యకర్తల మీద చేసి నడిపిస్తున్నారు అందరూ కూడా, ఆయన అభిమానులు అందరూ కూడా. తప్పకుండా దాతలందరూ కూడా దీనికి సహకరిస్తున్నారు. తప్పకుండా అన్న క్యాంటీన్ అతి త్వరలో ఓపెన్ అవుద్ది. అందరూ కూడా ఈసారి నుంచి అక్కడికే వస్తే వాళ్ళకి అన్న క్యాంటీన్ అక్కడ అరేంజ్ చేస్తామని చెప్తూ నమస్కారం తెలియజేస్తున్నాను.